చూడండి, పెసరట్టు, రోస్ట్ దోశ, ఎగ్గు దోశ, వీటికి ఇంగ్రీడియంట్స్ ఎట్లా నానబెట్టుకునేది చూపించి తర్వాత దోశలు కూడా వేస్తాను చూడండి. ఇది పెసలండి, ఈ పెసలు ఈ పెసలు ఒకటి, రెండు, మూడు గ్లాసులు పెసలండి. రైస్ ఇలా ఈ రేషన్ బియ్యం ఇవి వేసుకోవాలి. ఇవి వేసేసుకొని ఒక స్పూను మెంతులు ఇవి వేసేసుకొని ఒక ఆరు గంటలు నానాలండి. ఒక ఆరు గంటలు నానిన తర్వాత మనం రుబ్బుకోవాలి. దాంట్లో రుబ్బుకునేటప్పుడు ఇంత మాత్రం అల్లం ముక్క, ఈ పచ్చిమిర్చి, ఇదిగోండి ఈ పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి, ఇది జీలకర్ర, ఈ కరివేపాకు, ఇది అల్లం ముక్క, వీటిల్లో వేసి రుబ్బేసుకోవాలి. తర్వాత మనం పైన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి వీటిల్లో కలిపి రుబ్బేసుకోవాలి. మూడండి, మూడు రేషన్ బియ్యం పచ్చివి వేసాను. ఇంకా మనకు క్రిస్పీగా రావాలంటే ఒక గ్లాసు బాయిల్డ్ రైస్ కూడా వేసుకోవాలండి. ఇవి ఉప్పుడు బియ్యం అంటారు. ఇవి ఒక గ్లాసు వేస్తున్నాం. ఒక గ్లాసు పైకి పైకి కొంచెం పోవాలండి. ఎంత ఎంత మినపప్పు దాకా వేయాలి. ఇదండి, దీంట్లో చిటికెడు మెంతులు, చిటికెడు మెంతులు వేసేసుకుంటే ఇవి ఇవి నానబెట్టేసుకొని ఒక ఏడు ఎనిమిది గంటలు నానాలండి. ఏడు ఎనిమిది గంటలు నానిన తర్వాత ఒక ఐదు నిమిషాల ముందు ఈ అటుకులు కడిగి వేసేసుకొని మెత్తంగా రుబ్బేసుకునేది. గ్రైండర్లో కానీ మనం పిండి మిల్లులో కానీ మిక్సీలో కానీ ఎలా అయినా మెత్తంగా రుబ్బేసుకోవాలి. ఇలా ఇలా నానబెట్టుకోవాలండి ఇంగ్రీడియంట్స్. ఇది ఈ దోశ రోస్ట్ దోశ, కారం దోశ, ఎగ్ దోశ, అన్ని రకాల దోశలు వేసుకోవచ్చండి. పొడి దోశలు అన్నిటికీ పనికొచ్చేటువంటి ఇంగ్రీడియంట్స్ దోశ బ్యాటర్ అండి. ఇలా చేసుకోవాలి నానబెట్టుకొని. ఇది పెసరట్టుకి ఇలా చేసుకోవాలండి. నేను దోశలు వేస్తాను చూడండి. ఎక్కువ వేసుకోవాలి. ఇది కొబ్బరి, కొబ్బరి ఎక్కువగా వేసుకొని కొంచెం వేరుశనగలు వేయించినటివి పిడికిడు, ఇంత మాత్రం పచ్చిమిర్చి ఉండాలా, కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఇవి వేగిచ్చేసుకొని మిక్సీకి వేసుకొని మనం పోపు పెట్టేసుకునేది. కరివేపాకు, పోపు గింజలు, కొంచెం ఎండుమిర్చి. ఎండుమిర్చి ఖచ్చితంగా చట్నీ పోపులో ఉండాలండి, అది ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కొబ్బరి చట్నీ కాంబినేషన్ అండి పెసరట్టుకి, అన్ని రోస్ట్ దోశలకి కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేస్తాను కొబ్బరి చట్నీ. అంతే, ఇవి వేగించుకోవడమా, ఈ పోపు పెట్టుకోవడం మిక్సీకి వేసుకొని, అంతేనండి. ఈజీ, ఇదేమి లేదు, చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కాబట్టి కొబ్బరి ఎక్కువ ఉండాలి, ఇవి తక్కువ ఉండాలి పప్పులు. ఎలా చేసుకోవాలండి చట్నీ, ఇది కాంబినేషన్ ఆ దోశలకి. నేను ఇలా అండి, ఇలా ఒక్కరవాట ఆయిల్ అట్ట అనుకొని గుడ్డతో ఇటు తుడిచేసుకుంటే పెనం బాగా కాలనిచ్చేసేసాను. పెనం కాలిందా లేదా ఒక చుక్క అటు నీళ్ళు వేసుకుంటే మనకు తెలుస్తుంది. వేసుకున్నాను. ఇలా వేసుకుంటే పెసరట్టు కాలిపోతుంది కదా. ఇలా కాలిపోయింది. మనం ఇప్పుడు ఆనియన్ పైన వేసుకోవాలి. ఇలా
ఆనియన్ పెసరట్టుది.
ఆనియను క్యారెట్ కూడా వేసుకోవచ్చు, హెల్దీగా ఉంటుంది మనకి. ఇంకా క్యారెట్ తురుము కూడా ఇలా.
నువ్వెంత కష్టపడి చేసినా ఎవరు చూసి లైక్ కొట్టేవాళ్ళు లేరు. అంత ఫాస్ట్ ఫుడ్ల మీద వెళ్ళిపోతున్నారు అందరూ.
ఎందుకు తినరండి, ఇది హెల్దీ ఫుడ్.
హెల్దీ ఫుడ్డే,
పెసరట్టు అంటే మనం సహజంగా పెసలు నానబెట్టుకొని క్యారెట్ తురుము ఇట్లా ఆనియను నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఎంత టేస్ట్ అయినా ఇది దోశ.
టేస్ట్ ఉంటుంది, అది తెలియదు కదా టౌన్లో వాళ్ళకి.
చూడు చూడు ఎంత బాగుందో చూడండి, చూడండి ఎంత హెల్దీగా ఎంత ఇదిగా వస్తుందో మనకి ఈ దోశ. ఇలా చూడండి.
ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫుడ్ల మీద వెళ్ళిపోయి అట్ట వెళ్ళిపోతున్నారు. ఎంత ఓపికగా చేసుకునేవాళ్ళు లేరు, మనకు చూసి లైక్ కొట్టేవాళ్ళు లేరు.
ఉంటారు నా సబ్స్క్రైబర్స్ ఉండారు, చూస్తారు నా బాగా. నువ్వు ఊరికే మాట్లాడబాకు. ఇదిగోనండి ఇది దోశ. ఆపి అండి అండి నెయ్యి ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలకై నెయ్యి వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. హెల్దీ హెల్దీ దోశ ఒకటి కొబ్బరి చట్నీతో ఒకటి తినేస్తే ఎంతకన్నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఏముంటుందండి చెప్పండి. అయిపోయింది చూడండి, చూడండి ఇంతకన్నా హెల్దీ దోశ ఏముంటుందండి. అలా సహజంగా ఇలా ప్రకృతి వేసి పిండి బ్యాటర్, దోశ బ్యాటర్ అండి. ఇది పొడి దోశ, ఎగ్ దోశ, కారం దోశ, రోస్ట్ దోశ, అన్ని దోశలు చేసుకో.
ఓకే, పొడి దోశలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడే తెల్లగడ్డ వెల్లుల్లి కారం అండి, బరక బరకగా మిరపకాయలు దంచుకొని తెల్లగడ్డ జీలకర్ర ఆ కారం అండి. ఇది చాలా బాగుంటుంది. మళ్ళీ ఇదే శనగల పొడి కూడా అమెజాన్ దోశ లాగానండి. అమెజాన్ దోశ కూడా ఇలానే చేస్తూ ఉంటారండి, చూశాను నేను హోటల్లోను. ఇది శనగలు, ఎండు కొబ్బరి ఈ పొడి అండి. ఇది పొడి దోశ. ఇలా చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి మనకి పిల్లలకి. పిల్లలు బాగా తినే ఇదండి ఇది పొడి దోశ. ఇది పొడి దోశ అండి. ఇది వేసుకున్నామా ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకో, ఇప్పుడు పసుపు, ఎగ్గు కొంచెం నీసు వాసన వస్తుందండి, కొంచెం పసుపు, లైట్గా పసుపు, కొంచెం మిరియాల పొడి. ఎగ్గు దోశలో మిరియాల పొడి పసుపు వేసుకుంటే మనకి స్మెల్ రాకుండా ఫ్లేవర్ బాగుంటుంది తినటానికి, టేస్ట్ కానీ. ఇలా మిరియాల పొడి పిల్లలకు కూడా లైట్గా వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం కారం, కొంచెం బాగా గాలిపోతుంది ఎగ్గు దోశ. అటుపక్క కూడా ఎగ్గు మనకి బాగా పోతుంది. చూడండి ఎగ్గు దోశ. ఇంకొకటి రోస్ట్ దోశ వేస్తానండి ప్లెయిన్. చూడండి మీకు అందరికీ చూపించే దానికోసం నేను ఈరోజు సప్లిమెంట్ ఇలా చేసుకున్నానండి. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి ఎంత పలసంగా. ఇలా నేను రోస్ట్ రోస్ట్ దోశ అండి. రోస్ట్ దోశ రోస్ట్ ఇలా కూడా చేసి కాంబినేషన్ కొబ్బరి చట్నీ ఈ దోశలు అన్నమాట. ఇవి చూడండి ఎంత బాగా గాలినాయో చూడండి దోశలు ఎర్రగా. ఎగ్గు దోశ, ఇది పొడి దోశ, ఇది పెసరట్టు. చూడండి కింద పక్క కూడా ఎలా గాలిందో. ఇది కొబ్బరి చట్నీ అండి. ఈ కొబ్బరి చట్నీ కాంబినేషన్తో ఈ దోశలు తింటే ఎంతో అద్భుతం అండి, ఎంతో ఆరోగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం. సహజంగా ప్రకృతి పరంగా చేసుకునేటువంటి వంటలండి ఇవి. ఆరోగ్యాన్ని ఇస్తాయండి బాగా అందరికి కూడాను. ఇలా చేసుకుని తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నచ్చితే ప్లీజ్ లైక్.